రోజు ఈ కొవ్వూరు గ్రామానికి వారంలో రెండోసారి రావడం ఇది. ఎందుకంటే ఈ శ్మశానం ఓపెనింగ్ 5వ తేదీ సాయంత్రం ఉండింది. మీకు అందరికీ తెలుసు, మన రమేష్ వాళ్ళ తండ్రి గారు పరమశించడం వల్ల ఆ ప్రోగ్రాం పోస్ట్పోన్ చేసుకొని ఈరోజు సాయంత్రానికి దాన్ని చేసుకున్నాం. కానీ ఈరోజు వర్షం ఎక్కువగా ఉంది. అయినా అది కూడా మనకి ఆ భగవంతుని అనుగ్రహమే అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అందరూ 10 మంది కోసం పాటుపడి మంచి పనులు చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళలో ముఖ్యుడు నేనే. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది అంటుంటారు, మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పుకోవడం గొప్ప కాదు అని. ఎవరు కూడా గొప్పకి చెప్పరు. ఈరోజు ఎంపీ Vemireddyprabhakarreddy గారు VPR ఫౌండేషన్ ద్వారా ఇన్ని పనులు చేస్తున్నారంటే ఒకటి రెండు అని నేను చెప్పలేను. ఎప్పుడో 2016లో దాన్ని స్థాపించి VPR అమృత దారతో మేము మొదలుపెట్టి ఆ కార్యక్రమాన్ని VPR విద్య, VPR వైద్యం, VPR వికాస్, VPR నేత్ర ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ చేస్తున్నారు అని చెప్పి 10 మందికి చెప్పడం ఆయనకి ఎప్పుడు ఇష్టం లేదు. కానీ ఇది చెప్పాలి అని ఆయన్ని ముందుకు తీసుకొచ్చి చెప్పించింది నేను. ఎందుకంటే ఒక Vemireddyprabhakarreddy చూసి స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి రమేష్ 100 మంది పుట్టాలని వాళ్ళందరూ ముందుకు వస్తారని ఆయన్ని ఆదర్శంగా తీసుకొని నేను ఆయన చేత ఈ కార్యక్రమాలు ప్రెస్ ముందుకు తీసుకురావడానికి నేను ముందుండి చెప్తే కానీ ఆయన అవి కూడా చెప్పరు. అలాగే ఈరోజు రమేష్ చూస్తుంటే నాకు ఎంతో సంతోషం ఉంది. ఎందుకంటే పోయిన సంవత్సరం జనవరిలో ఇదే డేట్న ఇందుకూరుపేట అలాగే పోతురాజు దిబ్బ కోటి రూపాయలతో శ్మశానాలు ఆయన బాగు చేయించారు. ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు నేను ఎక్కడికి పోయినా నాకు మొదటి క్యాంటీన్ అది. ఏ ఊరికి పోయినా ప్రజలు తాగునీరు, శ్మశానము రెండు అడిగేవాళ్ళు. నేను రాజకీయాలకి కొత్త కాబట్టి ఊళ్ళో తిరగడం అదే మొదటిసారి కాబట్టి చాలా ఆశ్చర్యపోయేదాన్ని. అంటే ఊళ్ళో చనిపోయి బాధపడడం ఒకటైతే వాళ్ళని పూడ్చిపెట్టడానికి శ్మశానాలు కూడా లేవా ఈ ప్రజలకి అని చెప్పి నేను వచ్చిన ఈ 2 సంవత్సరాల్లో మాకు చేతనైనన్ని ప్రతి ఊర్లో ఎక్కడ మాటిచ్చామో అక్కడ శ్మశానాన్ని ముందు ఏర్పాటు చేయడానికి మా సాయశక్తుల ప్రయత్నం చేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అయితేనేమి, ఎంపీ లాడ్స్ ద్వారా అయితేనేమి, సొంత డబ్బులతో అయితేనేమి మేము చేసుకుంటూ వస్తున్నాం. కానీ 82 పంచాయతీలు ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో ఎంత చేసుకుంటూ వచ్చినా టైం పడుతుంది. కానీ ఇలాంటి నాయకులు ముందుకొచ్చి ఈ రోజు సంవత్సరం ముందు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇంకో కోటి రూపాయలు ఖర్చు పెట్టి కొత్తూరు బీసీ కాలనీ శ్మశానాన్ని ప్రహరీ గోడకి లోపలికి వెళ్ళి చూస్తే ఎంతో నీట్గా ఉంది. కైలాస భూమి, ఇక్కడ శివుడు ఉన్నాడు అని అనిపించేటట్టు అంత బాగా. నిజంగా ఇలాంటి వాళ్ళు సంపన్నులందరూ ముందుకొచ్చి ఇలా ప్రజలకి ఉపయోగపడాలి అని చెప్పే విధానమే P4 విధానము. మన ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు ప్రజలకు చెప్తున్నది. ఈ P4లోనే 10 మంది డబ్బులుండే వాళ్ళు ముందుకొచ్చి డబ్బులు లేని పేద ప్రజల కోసం పాటుపడండి అని చెప్తున్నారు. కానీ గత ప్రభుత్వానికి ఈ P4 అంటే తెలియదు. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులే అయిపోయినాయి, ఇంకా P4 వాళ్ళు ఎక్కడ మిగిలిస్తారు? ఇప్పుడే చూపించారు, శ్మశానం పక్కనే జగనన్న కాలనీ అని చెప్పి వేస్తున్నారు. ఇప్పుడే రమేష్ చెప్తున్నాడు, అక్కడ ఒక్కిల్లు కూడా అవసరమైన బీసీ కాలనీలో వేశారు. ఒక్కరికి కూడా అక్కడ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదంట. అందరికీ డబ్బులుండే వాళ్ళకి ఇచ్చారు, ఇచ్చి మళ్ళీ అవి అమ్మేస్తున్నారు. మనమేమో పేద ప్రజల కోసం ఇళ్ల స్థలాలు ఎక్కడున్నాయి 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 chandrababunaidu గారు 2 సంవత్సరాల నుంచి దీనికోసం పోరాడుతున్నారు. పేద ప్రజల ఆర్తనాదాలు చూడండి ఈరోజు. ఎందువల్లంటే పోయిన గవర్నమెంట్ లో ఈ హౌసింగ్ వ్యవస్థని అస్తవ్యస్తంగా స్థలం పొలం కొని లేఅవుట్ చేయడానికి ఒక డబ్బులు, గ్రౌండ్ లెవెలింగ్ చేయడానికి ఇంకొక డబ్బులు, దానికి కాంట్రాక్టర్లు కొంతమంది ఎక్కువ పోయిన డబ్బులు ఇంకొకటి, ఇలా చేసి దాన్ని ఏం చేయాలని మనం తల బద్దలు కొట్టుకుంటున్నాం ఈరోజు. అలాంటి నాయకులున్న ఈ రోజుల్లో ఇలాంటి మంచి మనుషులు కూడా ముందుకొచ్చి P4 విధానంలో ఇంకా ముందుకు చేయాలని దీనికి సహకరించిన బీజేఆర్ కంపెనీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా కోవూరు కాన్స్టిట్యుయెన్సీ తరఫున తప్పకుండా ఇలాంటి వాళ్ళు ముందుకు రావాలని, ఇంకా కూడా మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది ఈ సంక్రాంతికి కూడా అందరూ ఊళ్ళకి వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ టైంలో మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నా తరఫున, గవర్నమెంట్ తరఫున ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి చేస్తూ ఇది పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకుంటూ ముందుకెళ్తున్నారు. మీరందరూ కూడా మీ ఊర్లకి, మీ ఊర్లో అట్టడుగు వర్గాలకి ఏం చేయగలరో అందరూ నలుగురు చేతులు కలిపి ఐకమత్యంగా ఉంటే ఆ ఊరు బాగుపడుద్ది అని చెప్పి మీరందరూ భావించి ఒక Vemireddyprabhakarreddy గారిని ఆదర్శంగా తీసుకోండి. అలాగే ఇలాంటి ఎంతో మంది ఫౌండేషన్ ద్వారా సేవలు చేస్తున్న మనుషుల్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరోసారి మా కోవూరు కాన్స్టిట్యున్సీ వారికి రమేష్ ఈ రోజు ఈ కొత్తూరులో చేసిన ధన్యవాదాలు తెలుపుకుంటూ,
ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి తప్పకుండా మీకు అందిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.